వస్త్రదానమని, సరుకుల దానమని, అన్నదానమని, చివరికి మద్యం కూడా దానం అయిపోయింది. రోజు రోజుకి పోటీ పెరిగిపోయింది. ప్రజలు వృత్తులు మానేసి ఉచితానికి మద్యానికి బానిసలయ్యారు. ఇదంతా చూస్తున్న మంచితనానికి పిచ్చెక్కినట్టయింది. వసంతకాలం రానే వచ్చింది.
వసంతకాలం వచ్చింది, అమ్మాయి రాదే.
ఏం శెట్టి గారు, ఈసారైనా గెలుస్తారా లేక పస్తేనా?
నీదే ఆలస్యం.
మళ్ళీ పూలతోనే ఆడుకుంటున్నారు శెట్టి గారు.
అరే పట్టి జారిపోయింది, కట్టన గట్టిగా.
ఇది పెట్టి సరిపెట్టుకుంటారా?
నాకు నువ్వంటేనే ఇష్టం.
ఈసారి వేగుల ఆరాలో వ్యసనాలకు బానిసలైన ప్రజలు సారా అందించిన చెంగల్ రాయుడిని గొప్పోడన్నారు.
సాధించావు చెంగల్రాయుడు బావా.
పోటీలో గెలిచిన చెంగల్ రాయుడు మంజిరి దక్కిందని మద్యం పంపిణీ మానేస్తే మిగిలిన వారు ఉపయోగం లేని దానం వృధా అని మానేశారు.
అరవై బస్తాల బియ్యం, పప్పులు, ఉప్పులు ఉచితంగా ఇచ్చినా చివరికి సారా కాసుకున్న వాడికే పని అయింది. రేపటి నుంచి ధరలు రెండింతలు కాదు మూడింతలు పెంచుతాడు ఈ శెట్టి.
సుఖాలకి అలవాటు పడ్డ ప్రజలకి నరకం మొదలైంది. దొంగతనాలు పెరిగాయి, హత్యలు మొదలయ్యాయి. ఈ రావణ కాష్టంలో మంచితనానికి మరణం తప్పలేదు. నరసింహం కూడా హత్యకి గురయ్యారు. ఆయన కొడుకునైనా నేను ఆ గొడవల్లోనే గుడ్డివాడినయ్యాను. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు. పురాణాల్లో ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపుడి అజ్ఞానాన్ని ప్రశ్నిస్తే పట్నం నుండి చదువు పూర్తి చేసుకొచ్చిన పెద్దయ్య తండ్రి చెంగల్రాయుడి స్వార్థాన్ని, ఊరి పెద్దల్ని నిలదీశాడు. ఈ గొడవల్లో ఒంటరి వాళ్ళైన మాలాంటి వాళ్ళందరినీ చేరదీసి పెద్దయ్య రామాలయం మొదలుపెట్టారు. మాకు దేవుడయ్యాడు. స్వార్థంతో చేసిన దానం ఈరోజు కాకపోయినా రేపు చెడు చేస్తుందని, తన పరిధిలో దానం ఇచ్చేవారికి స్వార్థం ఉండకూడదని నియమం పెట్టుకున్నాడు. కాలం గడిచే కొద్దీ ఈ నియమానికి పరీక్ష పెరిగింది. పెద్దయ్య ఆస్తి కరిగిపోయింది. దాతలు కరువయ్యారు.
ఉన్నదంతా ఊడ్చేసుకుని ఊరువంక చూస్తారా?
పెద్ద ఆయనకున్న మంచి పేరును వాడుకుని రాజకీయాల్లో ఎదగాలని మీ అబ్బాయి కూడా ఎంత కావాలంటే అంత ఇస్తాను, రామాలయం పేరు తీసేసి మా నాన్నగారి పేరు పెట్టమని అడిగాడు. పెద్దాయన కాదన్నాడు. అది మీ అబ్బాయికి నచ్చలేదు. పెద్దయ్య ఇవాళ రేపు అన్నట్టున్నాడు. మేము మీ అబ్బాయిని ఆపలేము. ఈ విషయాలన్నీ మీకు తెలిస్తే మీరేమన్నా చేయగలుగుతారేమోనన్న ఒకే ఒక ఆశతో వచ్చాను. చేయగలిగితే ఏమన్నా చేయండి, లేకపోతే ఆఖరిగా ఒక్క మాట, నాయకులు మూడు రకాలు. నేనున్నానని నిలబడి సమాజాన్ని నడిపించేవాడు మొదటి రకం. గెలిచిన మర్నాడే సమాజాన్ని నీ చావు నువ్వు చావుమని తన సుఖాల్ని చూసుకునేవాడు రెండో రకం. వెంబడే వస్తుంది కదా అని సమాజంతో వ్యభిచారం చేయించేవాడు మూడో రకం. మీ అబ్బాయి ఏ రకం నాయకుడు అవ్వాలనుకుంటారో మీ ఇష్టం.
ఏరా, రిపోర్ట్ మిస్ అయిందేంటి?
మీకు పెళ్లి కార్డు రాలేదా?
పెళ్లి కార్డా?
రాము సార్ ఇక్కడ జానకితో పెళ్లికి రెడీ అయిపోయారు.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా?
Ramu weds Janaki at temple. Good bye. Puri is waiting.
రేయ్, వీళ్ళ వల్ల కాదు కానీ మన వేరే రోజులో నుంచి నువ్వు నలుగురిని తీసుకెళ్ళి ఆ రాముగాడి సంగతి చూడు.
సరే బావా, చూసుకుందాం.
ఆ జానకి సంగతి, ఆ బావగాడి సంగతి నేను చూస్తా.
అలాగే బావా.
ఏంటే నువ్వు మీ అన్నయ్యగాడు డ్రామా చేస్తున్నారా? ఇప్పుడు నిన్ను తీసుకెళ్తా. ఆ రాముగాడు మీ అన్నయ్యగాడు ఏం తారో చూస్తా. ఏంటి?
క్లైమాక్స్కి వచ్చామా రాజా?
అవును శ్రీ,
చూడు రాజా, క్లైమాక్స్ ఫైట్ అన్నాక ఒక వంద మంది తెల్ల రోడీలు వంద మంది నల్ల రోడీలను పెట్టి తీయకపోతే నేను ఒప్పుకోనయ్యా.
ఇది చిన్న సినిమా శ్రీ, అసలు మనం క్లైమాక్స్ ఫైట్ తీయట్లా, కొంచెం సింపుల్గా వెళ్దామని.
రాజా, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఫైట్ లేకపోతే తెలుగు ఆడియన్స్ ఫీల్ అవుతారయ్యా. నీకు సిచ్యువేషన్ కూడా ఉంది, యూజ్ it yeah.
సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి నీకోసం ఒక ఫైట్ డిజైన్ చేస్తా.
శివరాణి పరువు కాపాడాలరా. చల్.
అబ్బో, లైట్ వేసి ఫైట్ అంటావేంటి రాజా?
రెండు కోట్లకు లైట్ కాక ఫైట్ వస్తుందా నీ? ఇది లైట్ ఫైట్, అసలు క్లైమాక్స్ ఇది.
ఇండియా వెళ్లకుండా ఆపడానికి ట్రై చేస్తున్నావా?
ఆపడానికి కాదు, ఒకసారి ఆలోచించమని అడగడానికి వచ్చాను.
ఏంట్రా ఆలోచించేది? ఆ ముసలాడు మూలన పడ్డ సిద్ధాంతాలు వదిలిపెట్టి నేనడిగింది ఆలోచించుంటే రేపు ఎలక్షన్స్లో గెలవగానే ఆ పాతిల్లు పడేసి పెద్ద బిల్డింగ్ కట్టించుండేవాణ్ణి.
మరి ఓడిపోతే?
అయినా నీకు కావాల్సింది రామాలయం కాదు, పెద్ద అయినా ఆయన పేరుతో పడే ఓట్లు. నీ గెలుపు, నీ ఓటమి అంతా నీ స్వార్థమే.
ఉపయోగం లేని మంచితనం ఎవ్వడికీ అవసరం లేదురా. అందుకే కళ్ళు లేని నీ బాబు తప్ప కళ్ళున్నవాడెవడూ ఆ రామాలయం వైపు చూడ్డం లేదు. అంతా అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, ఎదగడం అంతే.
నిజమే, కానీ పాపం ముసలానికి ఏం తెలుసు ఈ లోకంలో స్వార్థం లేని మనుషులు ఇంకా లేరని, ఆశపడటం అనవసరం అని. నువ్వు రాజకీయాల్లోకి ఎదగాలనే స్వార్థంతో రామాలయానికి యాభై లక్షలు ఇవ్వడానికి చూసావు. నేను మా నాన్నకిచ్చిన మాట కోసం రామాలయాన్ని పెద్ద ఆయన్ని ఎలాగైనా దక్కించుకోవాలనే స్వార్థంతో ప్రేమించిన నీ చెల్లిని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాను. కొందరి స్వార్థం రామాలయం పుట్టుకకు కారణం అయితే, నీ స్వార్థం అదే రామాలయం చంపేసింది. పెద్ద ఆయన ఇంక లేరు. ఇక్కడ జరుగుతున్న దానికి రెండే పరిష్కారాలు. ఒకటి, నేను డబ్బు సంపాదించడం, లేదా రెండు, నీ మార్పు. కానీ ఈ రెండు కాలంతోనే ముడిపడి ఉన్నాయి. ప్లాన్ చేస్తే రావు. కానీ అదే కాలం చెడువైపు తొందరపడుతోందని గ్రహించలేదు. పెద్ద ఆయన కోల్పోయాం. ఇప్పుడు ఆ పిల్లలు అనాథలు కాకుండా ఉండాలంటే అది ఒక్క నీ వల్లే జరుగుతుంది. ఆలోచించు.
నువ్వు నీ బాబుకు మళ్ళీ పనికిరాని కథలు చాలా చెప్తున్నావు. అయినా నాకు కావాల్సిందొక్కటే, నేనెదగాలి, నా ఫ్యామిలీ పేరు నిలబెట్టాలి, అంతే.
పేరా ఇలాగా? తల్లి జన్మనిస్తే తండ్రి దారి తప్పకుండా ఎదిగేలా చూస్తాడంటారు. కానీ తండ్రి పేరు చెప్పి దారి తప్పిన నిన్ను ఇప్పుడు నీ తల్లే మార్చాలి. చంప చెల్లుమనిపించైనా.
ఎవరు? ఎవరిది? కాకి?
మారినట్టున్నాడు మనిషి. కాలం ఎన్ని మార్పులైనా తెస్తుంది.
Dange గారు హిస్టరీ క్రియేట్ చేసేటట్టున్నారు సార్. ఒక చిన్న సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్స్.
అవునా?
వింటానికి ఇంత అందంగా ఉందండి. వస్తాను సార్. సక్సెస్ పార్టీ అది యూఎస్ లో ప్లాన్ చేయండి సార్.
ఏ
అది మన ఫ్యామిలీ చూద్దాం అంటున్నారు. నువ్వు పద Raja.
Good night sir.
Raja, Tomorrow will go through minutes.
Sir. Yes sir.
Okay
sir. Sir bye.
Bye.
Dange గారికి భలే కథ చెప్పావు.
<laughs> చేప చిక్కాలంటే ఎర్రచాలు, మరి డాంగే చిక్కాలంటే
అర్థం కాలేదు రాజా.
ఫిఫ్టీ డేస్ యూఎస్లో, టెన్ డేస్ ఇండియాలో, fifty years back flash back, ఒక ఐటమ్ సాంగ్ బాలు గారు పాడిన పాట, ఇవన్నీ రెండు కోట్లకు వస్తాయంటే నువ్వెలా నమ్మావురా? రెండని చెప్పడం, ఇరవై కీట్ చేయడం. <laughs>
అమ్మన రాజా, అట్లీస్ట్ డాంగే గారు లక్కీ. ఇరవై దగ్గర ఆపు, అన్లిమిటెడ్ చేయాలా
ప్లాన్ అదే. చిన్న cinema, unlimited budget.
Raja, three sixty five days function, twenty five lakhs people మధ్యలో.
ఎవడ్రా వీళ్ళకి వీసా ఇచ్చింది?
నీకు ఇచ్చిన
ఏం కావాలి మీకు?
రామాలయాన్ని మీ అబ్బాయి నుండి రక్షించండి. ఈ సమస్య మీకు అర్థం అవ్వాలంటే మీకు ఒక చిన్న కథ చెప్పాలి. దాదాపు యాభై ఏళ్ల క్రితం ప్రశాంతమైన ఒక పల్లెటూరు. నేటి రాజకీయ నాయకులు అధికారానికి దాసులైతే, నాటి రామాపురం పెద్దలు మంజరికి దాసులై.
మల్లెపూల మజా. ఈయన కూడా వచ్చాడా?
కుర్ర కుంకలకి మాతో పోటీనా?
చా, బహదూర్ గారు ఇంకా తమరిదే గొప్పలు అనుకుంటున్నారు. ఇంతకీ ఏం తెచ్చారో అబ్బా అబ్బో, చాలా పెద్ద గొలుసే తెచ్చాడండి.
చూడు.
ఇది నిజం బంగారమేనా? మీ తాహ తింతేనా? కాసుల పేర్లు పెట్టుకొని కూర్చున్నాం ఇక్కడ. అబ్బా, పొలాలు ఆక్రమించుకునే వాళ్ళు కూడా వచ్చారన్నమాట. పొలానికి పూలకి తేడా తెలుసుకోవాలి మరి. పొలానికి గట్లేసుడు కాదు, మంజరిని గెలవడం అంటే. ఓహో అబ్బా, దళారులు కూడా వచ్చారు. చిచి, దేశానికి దరిద్రం పట్టింది. పూటకి గతి లేదు కానీ పెళ్ళికి పల్లకి కావాలన్నాడంట. అయినా మీ గురించి నాకెందుకులే, నాకొస్తే నేను వచ్చిన.
రసికరాజులకు స్వాగతం.
ఎవరు గొప్పో వారికే పక్క. శెట్టిగారు తొందరపడుతున్నట్టున్నారు. అందర్నీ పంపించేయమంటారా?
నీది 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 ఆలస్యం.
ఆ, ఏం చేస్తున్నారు? మిగతా బావల మనసు చూడాలి కదా. అందరివి ఇంచుమించు సమానమే. నిర్ణయం ఎలా? ఓ పనిచేస్తే పరువుకి పరీక్ష పడితే?
పరీక్షగా పెట్టుకో, వయసులో ఉంది నేనేగా.
వేగులారా, బావల పరువు గురించి ఆరా తీసి వేగిరం రండి.
వేగుల ఆరాలో అప్పటికి ఏ బలహీనతలు లేని ప్రజలు ఏ స్వార్థం లేకుండా దానం చేసే నరసింహ అనే రెండు ఎకరాల రైతు గొప్పవాడు అని చెప్పారు.
స్వార్థం లేకుండా దానం చేస్తే గొప్పోడైపోతాడా?
పక్కదక్కే ఋషుడిక్కడ లేడనుకుంటా. వసంతకాలం వరకు గడువు. అప్పట్లోగా మీలో ఎవరు గొప్పో తేల్చుకోండి.
వసంతకాలం దాకా కావాలా?
ఆ పైన నరసింహానికి కబురెళ్తుంది.
సరే, ఏం చేస్తాం?
గడువులోగా ఎలాగైనా గొప్ప అనిపించుకోవాలని పెద్దలు రకరకాల దానాలు మొదలుపెట్టారు.
నా మీదకి వచ్చే దమ్ములేక రామాలయం మీదకి వెళ్తాడంట.
నేను ముందే చెప్పాను కదరా, నన్ను రెచ్చగొట్టొద్దని.
రాము, ఏంటి మళ్ళీ ఏం జరిగింది?
ఇడు నా మీద కోపం పెద్ద మీద చూపిస్తున్నాడు.
రాము,
రాయ్, రేపు కనుక పిల్లలు వెనక్కి రాలేదో నీ సంగతి చూస్తా.
రాము ప్లీజ్, గొడవ వల్ల యూజ్ లేదు. ప్లీజ్ రాము, పద.
జానకిని వదిలేయడానికి నీకేం కావాలో చెప్పు.
నీకు జానకి కావాలి, ఆ విశ్వనాథ్ గడికి రామాలయం కావాలి. మేమెవరు ఇక్కడ తెరిచి కూర్చున్నాం.
నాకు జానకి కావాలి, ఫైనల్.
నీకు చేతనైతే ఆ విశ్వనాథ్ గారి చేత రామాలయం వదిలిపెట్టి మా పెద్ద ఆయన కాలు పట్టుకునేలా చేయి, జానకిని వదిలేస్తా. నీకు బోనస్ కూడా. నేను ఈ అమెరికా వదిలి వెళ్ళిపోతాను.
నువ్వు టికెట్ బుక్ చేసుకో, నీ పని అయిపోయినట్టే. తేడా ఏదైనా జరిగిందో
పనోడి జీతం కొట్టేయడం నీ లక్షణమేమో కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఈ రాముగాడి లక్షణం.
ఓడినా గెలిచినా రాజకీయం అనే ఆటలో పోటీ ఉండాలరా. ఆ రాముగా నేను చేయలేక ఇలా పనికిమాలిన బేరాలు తెస్తున్నావా?
మన వాళ్ళు వాడి పని మీదే ఉన్నారు, అందుకే డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాలేదు.
అంటే ఆట ఆడకుండా పోటీ పడకుండా ఎక్స్ట్రా ప్లేయర్ లాగా కూల్ డ్రింకులు వాటర్ బాటిల్స్ అందిస్తున్నావు అన్నమాట. జానకి నీ గురించి కరెక్ట్గానే చెప్పిందిరా, నువ్వెందుకు పనికిరాని వెదవ్వని.
మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు.
ఛా, నేను ఇండియా వెళ్ళి రామాలయం సంగతి చూసొస్తా. నువ్వు ఆ రాముగాడి సంగతి చూడు, లేదంటే నీ సంగతి నేను చూడాల్సి వస్తుంది.
అసలు ఏం చేస్తున్నారు మీరు?
రే,
శత్రువులు మనకన్నా చాలా.
ఇప్పుడు నన్ను ఎవరైనా ఎస్ఎస్ఆర్ అనుకో, ఏం జరుగుద్దిరా?
ఏముంది బావా, ఇక నీ షాప్లో నేను మేనేజ్ చేస్తా.
ఆ తరువాత
ఏదైనా బలిసిన పార్టీని చూసి పెళ్లి చేసుకుంటాను.
ప్లాన్ బాగానే ఉందిరా, అందుకే ఈ గేదెలు కాసే వాళ్ళని తీసుకొచ్చావా?
ఏదో తేడాగుంది బాస్.
వాళ్ళ కోసం సిబిఐ ఎఫ్బిఐ వాళ్ళు తిరుగుతుంటే
మాట్లాడితే సిబిఐ వాళ్ళు ఎఫ్బిఐ వాళ్ళు తిరుగుతున్నారంటావు, నీకెలా తెలుసురా?
కాఫీ షాప్కి వచ్చారు బా వాళ్ళు.
వచ్చి
వచ్చి ఫోటో చూపించి ఈ ఫోటోలో ఉన్న వాళ్ళని ఎప్పుడైనా ఎక్కడైనా చూసారని అడిగారు. ఆ తర్వాత బావా నేను కాఫీ తాగుతుంటే ఇందుకు ఆదరా భారతదేశం పడింది. ఈ నా కొడుకులు పక్కనైనా సిబిఐ వాళ్ళు చూడలేకపోయారు. ఈ ఫోటోలో ఉన్నవాడిని ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా?
లేదు. పైకెళ్ళు.
నేను పైకెళ్తా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. కదిలేరా? కాల్ చేస్తా.
బయట మా వాళ్ళని చూడలేదా? సైగ చేస్తే సఫా చేస్తారు. విషయం ఏంటో చెప్పు.
మీలాంటి వాళ్ళతో కనెక్షన్ ఉంటే కంఫర్ట్గా ఉంటుందని.
కంఫర్ట్ కావాలంటే కాస్ట్ అవుతుంది.
Contact number
Nine eight four eight zero.
please spell it for me.
<laughs> అందుకే జోక్ చేశా. Five one three six zero four four seven zero eight.
Good, కాంటాక్ట్లో ఉంటా. నా నెంబర్ సేవ్ చేసుకోండి, మీ నెంబర్ మారితే అప్డేట్ చేయండి.
మీరు చాలా స్మార్ట్ సుమి.
ఆ విషయం మా బావకు తప్ప అందరికీ తెలుసు. <laughs> ఏంటి బావా
ఏదిరా ఆ సిబిఐ ఎఫ్బిఐ ఫోన్ కార్డ్?
నువ్వు ఇలా అడుగుతావనే నేను జాగ్రత్త పెట్టుకున్నాను. ఇదిగో.
బాస్ పారిపోదామా?
అది సిబిఐ ఎఫ్బిఐ ఫోన్ నెంబర్ కాదు కదరా. కాఫీ కావాలా, టీ కావాలా?
కర్రలు కావాలా?
మార్కెటింగ్. ఆగండి సార్, ఇప్పుడు మీ సేల్స్ వీక్గా ఉన్నాయనుకోండి, మీరేం చేస్తారు?
మార్కెటింగ్.
మేము అంతే, వర్క్ లేదు, ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు మావాడే ఈ బ్రిలియంట్ ఐడియా ఇచ్చాడు.
నేనే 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 నేనే.
మరి ఈ కార్డు సిబిఎఫ్బి అది కాదా?
రేయ్, ఇంత చెప్పిన తర్వాత కూడా ఈ కార్డు ఎఫ్బిఐ వాళ్ళది కాదా అని అడుగుతావేంట్రా? కొంచెం వాడు.
మరి ఆ రోజు వచ్చిన వాళ్ళు?
రేయ్, నా వల్ల కాదురా, నువ్వు చెప్పు. సిబిఐ ఎఫ్బిఐ ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా?
లేదు,
చూస్తే ఈ నెంబర్కి ఫోన్ చెయ్యి.
చెయ్యను.
ఏ ఎందుకు?
మొహానికి గుడ్డ కట్టేసుంటే ఎట్టా చెప్పేది?
ఓ, ఇప్పుడు
ఇప్పుడు చెప్తా. మీకు ఈడు కావాలంటే నాకు ఇది కావాలి.
ఇంకో కాపీ ఉందా?
లేదు బాస్.
ఐదు డాలర్లు అవుద్ది.
రెండు డాలర్లు ఇస్తా.
రెండున్నర ఫైనల్.
ఇందా. మీరు సిబిఎఫ్బి రాలేరు,
మరి
శనగలు పకోడీలు అమ్ముకునే వాళ్ళు మళ్ళీ ఉన్నారు.
అమ్మ దొంగ వెళ్ళారా, చూసావు బావ నేను ఎంత దొంగ చేశారో?
నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ రాముగాడు ఏం చేస్తున్నాడనేది నెక్స్ట్ నాకు గంట గంటకి రిపోర్ట్ కావాలి. ఇందులో ఏదైనా తేడా వచ్చిందో నీకు పడతా పెద్ద పెద్ద కర్రలు.
చేస్తారుగా? ఓకే.
ఏ.